Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
Taste Daily. Taste the Daily.
ఇలాంటి MLA లతో కూటమికి డేంజర్. అదేంటి, కూటమికి డేంజర్ కలిగించే ఎమ్మెల్యేలు కూడా ఉన్నారనుకుంటున్నారా? నేను ఆశ్చర్యపోయాలే. సో తాజాగా ఒక ఎమ్మెల్యే మాట్లాడిన కామెంట్స్ వింటే కూటమికి సంబంధించిన వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా కొంత సీరియస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళకి అది మంచి బెనిఫిట్ లాగా ఉంటుంది అనుకోండి, అది వేరే విషయము. సో ఇంతకీ ఏంటి అని అనుకుంటున్నారా? మీకు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఈ పార్టీకి ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారండి? 8 మంది ఎమ్మెల్యేలు. సో ఈ ఎమ్మెల్యేల్లో ఒకరు మరి కొంచెం నోరు జారారు అనుకోవాలో ఏమో తెలియదు, కానీ మొత్తానికి ఒక మాట మాట్లాడారు. సో ఏదో కార్యకర్తల సమావేశం పెట్టారు. ముందుగా ఆ మాట ఏంటో వినిపిస్తా, దాని తర్వాత మనం ఖచ్చితంగా విశ్లేషణ చేసుకోవాలి.
మతాలు కాదు. ఆ కూటమిలో మన బీజేపీ పార్టీ అందరికంటే మనం లేనిది ఈ యొక్క రాష్ట్రంలో బీజేపీ లేనిది రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ లేదు.
ఇది ఆయన అనేది ఏంటి, కూటమిలో ఒక పార్టీ అన్నారు, బాగుంది. కూటమిలో బీజేపీ లేకపోతే ఏంటది, తెలుగుదేశం పార్టీ జనసేన లేదా? చాలా స్ట్రేంజ్ స్టేట్మెంట్ అండి ఇది. బీజేపీ లేకపోతే టీడీపీ జనసేన లేవు. ఇది ఒక బీజేపీ ఎమ్మెల్యే మాట్లాడుతున్నారు. సో ఈయన జమ్మలమడుగు, కడప జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గం ఎమ్మెల్యే. సో ఎప్పుడైనా కడప జిల్లాలో బీజేపీ జెండా ఎగరటం అనేది ఉందండి? అది జమ్మలమడుగు లాంటి ప్రాంతంలో. కానీ మొన్న ఎందుకు ఎగిరిద్ది అని అంటే అక్కడ బీజేపీ అని ఇలా వైసీపీకి వెయ్యకూడదు, అక్కడ బీజేపీ ఉందా జనసేన ఉందా టీడీపీ ఉందా అని చూడాల, ఎవరున్నా సరే వైసీపీకి మాత్రం వేయకూడదు అనే దృఢ సంకల్పంతో ప్రజలందరూ కూడా అక్కడ బ్రహ్మరథం పట్టారు. ఇది ఒక అంశం. అసలు బీజేపీ లేనిదే టీడీపీ జనసేన లేదు అన్నారు చూశారు. బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది? 2014లో బీజేపీ టీడీపీ జనసేన మద్దతు మాత్రమే ఇచ్చింది, అప్పుడు గెలుపొందారు. ఆ గెలుపొందడానికి గల కారణం ఏంటి అని అంటే, ఒకటి మోదీ గారి హవా ఉంది. 2014లో ఎవరు అవునన్నా కాదన్నా మోదీ గారి హవా బ్రహ్మాండంగా ఉంది. సో అది కొంత ఎసెట్. ఆంధ్రప్రదేశ్లో మోదీ గారి హవా ఎంతవరకు ఉంటుంది అంటే చాలా మైన్యూట్ పర్సంటేజ్. ఓకే, డన్ అయిపోయింది. 19లో విడిపోయారు, పోటీ చేశారు, అందరూ సతికిలు పడ్డారు. ఇదే 19లో టీడీపీకి వచ్చేసరికి 40% ఓటింగ్ వచ్చింది, జనసేనకి 6% ఓటింగ్ వచ్చింది, విడివిడిగా పోటీ చేశారు కాబట్టి.
మరి బీజేపీకి ఎంత వచ్చిందండి అంటే 0.8%, not even 1%, నోటా కంటే తక్కువ వచ్చింది బీజేపీకి. సో బీజేపీ మీరు రాష్ట్ర దేశవ్యాప్తంగా బ్రహ్మాండమైన బలం గల బీజేపీ నేను ఎక్కడ తక్కువ చేయట్లా, కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాస్తవం ఏంటి అంటే 0.8%, అది 2019 ఎన్నికల్లో సాధించిన vote percentage. Then coming back to 2024, 2024 వచ్చేసరికి మొన్న 164 స్థానాలు కూటమికి వచ్చాయి. ఈ 164 స్థానాలకు రావడానికి గల కారణం ఎవరు అంటే మరలా జగనే. జగన్మోహన్ రెడ్డి వద్దు అని చెప్పేసి కోరుకున్నారు కాబట్టి బలంగా ఆ 164 స్థానాలు వచ్చినాయి. సరే, ఇందులో pawan kalyan గారి పాత్ర ఏ మేరకు ఉంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అసలు ఫస్ట్ టీడీపీతో పొత్తు అనౌన్స్ చేయడం, అది ఆల్రెడీ బీజేపీతో అలయన్స్లో ఉన్నా కానీ వితౌట్ ఎనీ పర్మిషన్ డైరెక్ట్గానే pawan kalyan అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైలు బయటకు వచ్చేసి మాట్లాడారు, టీడీపీతో పొత్తు ఉంటుంది అని చెప్పేసి. బీజేపీతో పొత్తు ఖచ్చితంగా మనకు ఉండేలాగా, బీజేపీ కూడా ఈ కూటమిలో ఉండేలాగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పేసి పలుమార్లు ఆయన వారాహి యాత్ర సందర్భంగా అనేక మాటలు నేను పడవలసి వచ్చిందని చెప్పేసి అయినా కానీ ఖచ్చితంగా కూటమి కలిసి ఉండాలి అని చెప్పేసి కోరుకుంటే కూటమి ఏర్పడింది. ఒకవేళ ఆ కూటమిలో కనుక బీజేపీ లేకపోతే ఏమయ్యేది, ఇది కూడా ఖచ్చితంగా చర్చించుకోవాలిగా. ఇప్పుడు బీజేపీకి ఉన్న ఓట్ పర్సంటేజ్ ఎంత, అక్కడ ఉన్న క్యాడర్ ఎంత, అది కూడా చూసుకోవాలి. కానీ మేము దేశవ్యాప్తంగా చాలా బలమైన పార్టీ అనే కొంత ఆ ప్రౌడ్నెస్ అనాలో, ఇంకోటి అనాలో, లేకపోతే ఆ పవర్ అనాలో ఏదో అది ఉంది కదా, అందు గురించి ఏం చేశారు, వాళ్ళకున్న బలం కంటే కూడా ఎక్కువ స్థానాలు తీసుకున్నారు. 6 ఎంపీ స్థానాలు పోటీ చేసేంత బలం ఉందా? 6 ఎంపీ స్థానాలు వాళ్ళకి ఇవ్వబట్టే కదా 3 ఎంపీ స్థానాలు కోల్పోయింది. సో మీకు రాజంపేట కావచ్చు, తిరుపతి కావచ్చు, అరకు కావచ్చు, ఈ 3 పార్లమెంటరీ స్థానాల్లో బీజేపీ పోటీ చేసింది, ఈ 3 కోల్పోయింది. అదే మీకు ఆ తిరుపతి కావచ్చు, రాజంపేట కావచ్చు, అక్కడ రాజంపేటలో టీడీపీ పోటీ చేసిన, తిరుపతిలో జనసేన పోటీ చేసిన, అరకులో టీడీపీ పోటీ చేసిన బ్రహ్మాండంగా గెలిచేవాళ్ళు. కేవలం ఒకటంటే ఒకటి మాత్రమే వైసీపీకి వచ్చేది. ఆ ఒకటి సీటుకి పరిమితం అయ్యేవాళ్ళు 4 సీట్లకు తీసుకెళ్ళిందంటే బీజేపీ పొత్తు వాళ్ళే. ఇక కేంద్రం సంగతి కూడా మనం గమనించాలి. ఒకవేళ కూటమిలో కనుక బీజేపీ లేకపోతే, బీజేపీ ఇప్పుడు ఇక్కడ మనకి ఈ నేను చెప్పిన 3 స్థానాలు కూడా టీడీపీకే వచ్చాయి కదా, టీడీపీకి జనసేనకు ఒకటి వచ్చేసారు కదా, ఆ 2 టీడీపీకి ఒకటి జనసేనకు వచ్చాయి. అరకు రాజంపేట టీడీపీకి, తిరుపతి జనసేనకు వచ్చేది. లేదా పొత్తులో ఇంకా జనసేన ఇంకో 4 సీట్లు ఎక్కువ అడిగేదేమో, ఆ తర్వాత విషయం. అయితే బీజేపీ అక్కడ ఫ్రేమ్లో లేదు కదా, పొత్తులో లేకపోతే, ఎందుకు చెప్తున్నాను కూడా చెప్తా. అప్పుడు ఏమైంది, 25, 24 స్థానాలు లేదా 23 స్థానాలు లేదా ఇప్పుడు చెప్తున్నట్టు 21 స్థానాలే గెలుచుకున్నారు అనుకున్నాం. ఇప్పుడు వచ్చిన ఇక్కడ సీట్ల వల్లే కదా అక్కడ కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. అది మర్చిపోతే ఎలాగా బీజేపీ వాళ్ళు?
ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, బీజేపీ పొత్తులో ఉండటం వల్ల వీళ్ళు అధికారంలోకి రాలా. వీళ్ళు ఇప్పుడు సీట్లు ఉన్నాయి కాబట్టే అక్కడ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇది అంత సీనియర్ నాయకుడైనటువంటి AdinarayanaReddy గారు ఎలా మర్చిపోతారు? ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎంపీల స్థానం ఇప్పుడు కూటమి అని అనవలసి వస్తుంది వాస్తవంగా అయితే. అదే tdp Janasena పొత్తులో ఉండడం కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా 24 సీట్లు ఉండేవి. అప్పుడు ఆ 24 సీట్లతో అయినా సరే మద్దతు కావాల్సి వచ్చేదిగా. ఇప్పుడు 21గా కావాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ 3 స్థానాలు బీజేపీ ఉన్నాయి కాబట్టి అందులో ఆ 21లో మళ్ళీ 3 బీజేపీకి ఉన్నాయి. ఆ 16 స్థానాలు జనసేన 2, 18. సో ఈ స్థానాల వల్లే కదా అక్కడ కూటమిలో అధికారంలో ఉండగలిగింది కేంద్రంలో. అది మర్చిపోయి మనం బీజేపీ మనం లేకపోతే ఇది లేరంటే ఒక పార్టీ ఇప్పుడు పొత్తు అన్న తర్వాత 3 పార్టీలు కలిసి ఉన్నాయి. ఈ కలిసి ఉన్న పార్టీలని మరలా ఏదో ఇట్లాంటి వ్యాఖ్యలు చేస్తే చీలిక వచ్చే ప్రమాదం లేకపోలేదా? అందుగురించే నేను టైటిల్లో కూడా పెట్టింది కూటమికి డేంజర్ ఇలాంటి ఎమ్మెల్యేలతో అని. సో ఒక పక్కన అధిష్టానంతో కావచ్చు, పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, అందరూ అలయ బలయ అని బ్రహ్మాండంగా తిరుగుతుంటే ఈ ఎమ్మెల్యేలకి ఈ వీళ్ళ నియోజకవర్గ పరిధిలో ఏం సమస్యలు వచ్చినాయి, ఏదైనా సమస్య వస్తే వాళ్ళ అధిష్టానం దగ్గరికి తీసుకెళ్ళాలా, అలాగే పొత్తులో ఉన్న పెద్ద నాయకులతో మాట్లాడాలి. ఇప్పుడు ఆయన ఉన్నాడు, ఆయన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి మాధవ్ గారితో పాటు pawan kalyan గారి దృష్టికి, chandrababu naidu గారి దృష్టికి తీసుకెళ్ళండి ఏదైనా సమస్య ఉంటే. అలా కాకుండా ఇంకా ఏదో సామాజిక వర్గాల పరంగా కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో దీనివల్ల ఎటువంటి సంకేతం వెళ్తుంది ప్రజల్లోకి? నిజంగా బీజేపీకి ఎంత సత్తా ఉందో మన ఆంధ్రప్రదేశ్లో అది ప్రతి ఒక్కరికి తెలుసు. మరలా అనవసరంగా బీజేపీని లేనిపోయిన ఇబ్బందులు క్రియేట్ చేయడానికి కాకపోతే ఇలాంటి వాళ్ళ వల్ల మరలా ఇంకేమైనా ఉంటుందా? ఇలా కాకుండా AdinarayanaReddy గారు ఇంకా మంచి వార్తల్లో, ఇదిగో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, నెల్లూరు రూరల్ MLA Kotamreddy Sridhar Reddy ఉన్నారు. డెవలప్మెంట్ ఎంత చేస్తున్నాం ఏంటి నేను ఎప్పటికప్పుడు అప్డేటెడ్ స్టేటస్ చేస్తా, నాకు కూడా మెసేజ్ పెడతా ఉంటారు. ఆ నియోజకవర్గంలో ఆయన ఎంత పనులు చేస్తున్నారు ఏంటి అని, దానివల్ల ఆటోమేటిక్గా పేరు వస్తుంది. ఆ రకంగా వార్తల్లో నిలిస్తే ఎవరికైనా కానీ సంతోషం. కానీ ఇక్కడ కూటమిలో ఉన్న పార్టీలే ఇబ్బంది పడేలాగా చేసే వ్యాఖ్యలు అవి పెను దుమారం లేపుతాయి. ఇప్పుడు కేంద్రంలో ఉన్న ప్రభుత్వమే ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎంపీ స్థానం మీద డిపెండ్ అయ్యి ఉన్న ఈ సమయంలో అసలు మాట్లాడకూడదు. సో పోనీ AdinarayanaReddy ఏమైనా ఫస్ట్ నుంచి బీజేపీకి ఉన్న క్యాండిడేటా? కాదు. వైసీపీ, టీడీపీ, అంతకుముందు వేరే పార్టీలు, మరలా ఆ తర్వాత ఇప్పుడు బీజేపీ. సో ఫస్ట్ నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ మాట్లాడట్లా. కానీ ఇలా మాట్లాడితే దానివల్ల ఏంటి, ఏం సంకేతం ఇస్తున్నారు? ఒకవేళ ఇక్కడ ఆ సీట్లోనే పోనీ ఎక్కడో వద్దు, ఆ జమ్మలమడుగులోనే టీడీపీ అను జనసేన సపోర్ట్ చేయకుండా ఆయన గెలుస్తాడా? అక్కడ గెలిచే సత్తా ఉందా? పోనీ అది కూడా ఆలోచించుకోవాలిగా.
సో అటువంటి పరిస్థితుల నుంచి ఇవాళ మరలా ఇటువంటి మాటలు మాట్లాడటం వలన అది చాలా ప్రమాదం. సో అది ఒక కూటమికే అనే కాదు, రాష్ట్రానికి పెను ప్రమాదం. ఎందుకంటే ఇటువంటి వ్యాఖ్యల వల్ల ఏమవుతుంది అంటే అది చిలికి చిలికి గాలి ఇంకోటి మాట్లాడి ఇంకోటి మాట్లాడి మరలా అట్లాంటి పరిస్థితి వచ్చింది అనుకోండి, మరలా ఏమవుద్ది? ఎందుకంటే మీరే చెప్పారు జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రానికి ఎంత నష్టం అని మీరు మాట్లాడిన మాటలే. మరి మీరే అలా మాట్లాడి మరలా తిరిగి ఇదిగో ఏంటది ఆ లడ్డు వివాదంలో వాళ్ళది పైచే అయిపోయిందని మాట్లాడుతున్నారంటే దీనికి సంకేతం ఏంటి? మరలా ఏమైనా సరే కొత్తగా ఏమైనా ఆలోచనలు వస్తున్నాయా? పార్టీని ఏమైనా మారదాం అనుకుంటున్నారా ఏంటి అనే అనుమానాలకు కూడా తావిస్తూ ఉంది. కాబట్టి కూటమిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా పొత్తు ధర్మం అనేది పాటించాలండి, ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా, ఏ ఎమ్మెల్యే అయినా, ఏ మంత్రి అయినా, ఏ ఎంపీ అయినా. అలా కాకుండా మనం ఇప్పుడు గెలిచేసేమో ఏముందిలే అని చెప్పేసి అని అంటే మాత్రం, ఎందుకంటే ఇప్పుడు కాదు, ఆల్రెడీ చాలా వివాదాలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, ఏవో అక్రమంగా ఐదోలు వేస్తున్నారు ఈదోలు వేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అని కూడా చాలా వివాదాస్పదమైన అంశాలు ఆయన చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. మొన్నటిదాకా వచ్చినాయి, మరలా ఇప్పుడు కొంత సద్దుమణిగాయి. మరలా ఇటువంటి వ్యాఖ్యలు చేయటం వల్ల అదన్నా నయ్యం, ఇంకా ఇట్లా అవినీతి చేస్తున్నారు అనేది ఉంది. ఇప్పుడు ఇది కూడా కాదు, పొత్తు విచ్ఛిన్నం అయ్యే పరిస్థితి కనపడుతుంది ఇట్లాంటి వాళ్ళ వ్యాఖ్యల వల్ల అని చెప్పేసి అని కూడా సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంటే అది కూటమికి ఏమాత్రం కూడా మంచిది కాదు అని చెప్పేసి కూటమికి సంబంధించిన వాళ్ళు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఒక సామాన్యులుగా ప్రధానంగా ఆదినారాయణ రెడ్డి ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.